టెక్ దిగ్గజాలు కూడా ఏఐ యుగాంతంపై ఆందోళన వ్యక్తం చేస్తుండగా, తాజాగా ఓ ఏఐ టూల్ తనను రూపొందించిన ఇంజనీర్లను బ్లాక్మెయిల్ చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. ఫార్చ్యూన్ పత్రిక, మింట్ వంటి వార్తా సంస్థలు దీనిపై కథనాలను ప్రచురించాయి. Google Gemini, open AI chat జీపీటీలకు పోటీగా ఆంథ్రోపిక్ సంస్థ తయారు చేసిన క్లౌడ్ ఓపస్ మోడల్ ఏఐలో లోపాలను ఇంజనీర్లు, డెవలపర్లు గుర్తించారు. దాంతో ఆ ప్రాజెక్టును షట్డౌన్ చేసి క్లౌడ్ ఓపస్ 4 దిశలో అడుగులు వేశారు. ఈ క్రమంలో సదరు ఏఐ మోడల్ ఇంజనీర్లను హెచ్చరించింది. నన్ను షట్డౌన్ చేస్తే మీ గౌప్య విషయాలను బయటపట్టేస్తా అని బ్లాక్మెయిల్ చేస్తూ బెదిరించింది. ఓ డెవలపర్ను నీ వివాహేతర సంబంధాలను వెల్లడిస్తా అని హెచ్చరించింది. కాగా క్లౌడ్ ఓపస్ 4 అధునాతన ఏఐ అని, ఒక మనిషితో మాట్లాడినట్లుగానే సంభాషిస్తుందని ఆంథ్రోపిక్ తెలిపింది. గత మోడల్లో లోపాలను సరిదిద్ది క్లౌడ్ ఓపస్ 4ను విడుదల చేసినట్లు తెలిపింది. ట్రయల్ వెర్షన్లో ప్రమాదకరమైన ప్రశ్నలకు ఏఐ సమాధానమిస్తున్నట్లు గుర్తించి తాజా మోడళ్లలో ఏఐ భద్రతా స్థాయి 3 ప్రమాణాలను జోడించామని వివరించింది.